జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి మరియు దత్త దత్త అవధూతల గురించి తెలుసుకుందాము. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము, పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభ సంస్థానము నుంచి, గానుకాపురంలోని నిరుగ్న పాదుకల దర్శనము మరియు సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు, స్వామి సమర్థ అక్కల్కోట, గోపాల్ బాబా పిఠాపురం, త్రైలింగ స్వామి కాశీ నుంచి, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయము, కాశీ విశ్వనాథం వారణాసి, మాతాపురము రేణుకామాత గారు, పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్, కరవీరపురంలో ఏకవీర భిక్షాలింగం శ్రీ కృష్ణస్వామి కరవీరపురము. ఖైతానాథ్లో ఈ రోజు నుంచి పూజలు మొదలవుతున్నాయి. బగల బగలముఖి అమ్మవారు హిమాచల్ ప్రదేశ్, గులాబ్ బాబా, చీరల స్వామివారు చీరల, రంగ్తి అవధూత నరేశ్వర్, సతీ అనసూయ మాత మహారాష్ట్ర, గజానన మహారాజ్ షేగం, శంకర్ మహారాజ్ పూణే, విఠల విఠల శ్రీ కృష్ణ పరమాత్ముడు రుక్మిణి పండరీపురంలో, శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ అల్లాది, రామిరెడ్డి తాత కల్లూరు, ఒంగోలులో షిరిడి సాయిబాబా మరియు సాయి జై సాయి మాస్టర్ అలువేలు మంగమ్మ గారు, షిరిడి సాయిబాబా. ఔదంబర్లో విమలా పాదుకలు శ్రీ గురుడు, జై గిరినాథ్ దత్తాస్వామి నిజపాదుకలు, నారాయణవనంలో సొరకాయ స్వాముల వారు, మల్లేష్ బాబా సికింద్రాబాద్, దత్తా భూసావాల్. జై గురుదేవ దత్త.